Hi friends, welcome to Telugu view. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ చదరంగంలో ఎవరు ఏ పార్టీలోకి వెళుతున్నారు, ఎవరు ఏ పార్టీలో ఉంటున్నారు ఎవరు ఊహించలేకపోతున్నారు. ముఖ్యంగా 2019 ఎన్నికలపై ఇరు పార్టీలు ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయి. గత కొద్ది రోజుల నుంచి హరికృష్ణ గారి టాపిక్ సోషల్ మీడియాలోతో పాటు రాజకీయాల్లో కూడా జోరుగా ప్రచారం అవుతుంది. ఆయన వైసీపీలోకి చేరిపోతున్నారనే వార్తలు ఊపందుకున్నాయి. దీనికి అడ్డుకట్ట వేయడానికి చంద్రబాబు నాయుడు టీటీడీ చైర్మన్ పదవి ఇస్తున్నారని కూడా వార్తలు వచ్చాయి. కానీ టీటీడీ చైర్మన్ పదవి ఇప్పుడు వేరే ఒక్కరికి కేటాయించారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం జరుగుతుంది. ఇక దీంతో మనస్తాపం చెందిన హరికృష్ణ వైసీపీలోకి వస్తారని, వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కనుక అధికారంలోకి వస్తే ఆయనకు డిప్యూటీ సీఎం పదవి కూడా ఇస్తారని, దీనికి కొడాలి నాని ద్వారా రాయబారం నడుపుతున్నారని సమాచారం. కొడాలి నాని చేసిన ప్రయత్నం ఫలించిందని, ఆయన వైసీపీలోకి రావడానికి సుముఖత చూపిస్తున్నారని రాజకీయ వర్గాల్లో జోరుగా చర్చ జరుగుతుంది. ఆయన VIJAYAWADA నుంచి పోటీ చేయడానికి కూడా జగన్ అంగీకారం తెలిపినట్లు విశ్వసనీయ సమాచారం. మరి ఏం జరుగుతుందో మరికొద్ది రోజులు వేచి చూడాల్సిందే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.